Hi friends, RK News తెలంగాణకు స్వాగతం. ఈరోజు హనంకొండ జిల్లా కమలాపూర్ మండల్ శనిగరం గ్రామంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎమ్మార్పీఎస్ డప్పు కళాకారుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రేపు జరగబోయే హనంకొండ మహాప్రదర్శనను విజయవంతం చేయాలని మరియు ప్రతి కార్యకర్త తన వంతు కృషి చేయాలని కోరడం జరిగింది. దీనిలో కమలాపూర్ మండల ఉపాధ్యక్షులు ఉపేందర్ మాదిగ గారు మాట్లాడడం జరిగింది. మరియు గ్రామ అధ్యక్షుడు వరుణ్ కుమార్ మాదిగ గారు, ఉపాధ్యక్షులు షెరిపెల్లి రాజు మాదిగ గారు, కార్యదర్శి మేకల అనిల్ మాదిగ గారు, మహేందర్ మాదిగ గారు, సంతోష్ మాదిగ గారు, నక్కల నాగరాజు మాదిగ గారు, బొచ్చు ఆవేష్ మాదిగ గారు మరియు అదే విధంగా గౌరవ అధ్యక్ష సలహాదారులు బొచ్చు జయాకర్ మాదిగ గారు, బొచ్చు కర్ణాకర్ మాదిగ గారు పాల్గొనడం జరిగింది. రేపు జరగబోయే మహాప్రదర్శనను 1000 లక్ష మందితో భారీ ఎత్తున విజయవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ నాయకులు ప్రతి కార్యకర్తను కోరడం జరిగింది.